దైవ కార్యక్రమాల్లో మరి భగవత్ సేవతో సమానమైన అన్ని దానాల్లోకెల్లా ఉత్తమమైనదైన అన్నదానం ఎంతో గొప్పదని టీడీపీ రాష్ట్ర నాయకుడు మెంటే పార్థసారథి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ మెరగాని నారాయణమ్మ అన్నారు. భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం 14వ వార్డులో ముత్యాలమ్మ వారి తోటలో శ్రీ మావుళ్ళమ్మ శ్రీ రామ బాలభక్త శ్రీ మణికంఠ యువజన సంఘ ఆధ్వర్యంలో శ్రీ గణపతి స్వామివారి 14వ వార్షికోత్సవ మహోత్సవం సందర్భంగా మద్దుల రాము కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా మహానివేదన పూజా కార్యక్రమాలు చేసి అన్న సమారాధన వారు ప్రారంభించి మాట్లాడారు. మద్దుల రాము మాట్లాడుతూ గత 14 ఏళ్లుగా ఎంతో భక్తి శ్రద్ధలతో గణపతి వేడుకలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. అనంతరం సుమారు 2000 మంది భక్తులు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. కార్యక్రమంలో కటిక పల్లవరావు, పడమటి నరసింహమూర్తి, కమిటీ సభ్యులు శ్రీధర వెంకన్న, గన్రెడ్డి సూరి, నక్కా గోవింద్, విరోతి శ్రీను, మద్దుల మావుళ్ళయ్య, తూరుపాటి మణికంఠ, మానకొండ దుర్గారావు, మద్దుల మూర్తి, వీరబాబు, గంటా త్రిమూర్తులు, లంకి చిన్ని, చెల్లబోయిన గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
మంగళాని భవంతు నిత్యమంగళాని భవంతు.
శ్రీ మావుళ్ళమ్మ శ్రీరామ బాలభక్త శ్రీ మణికంఠ యువజన సంఘ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక స్వామి
ముత్యవారి తోటలో మద్దుల రాము వారి యొక్క మిత్ర బృందం 14వ వార్షికోత్సవం శ్రీ వినాయక చవితి సందర్భంగా 7వ తారీఖుని వినాయకుని ప్రతిష్టాపన చేసి ఈ 15 రోజులు కూడా పూజా కార్యక్రమం నిర్వహించి ఈ రోజున వినాయక స్వామికి నైవేద్యాన్ని సమర్పించి అన్నప్రసాదాన్ని సుమారు 1000 మందికి ఇక్కడ అన్న ప్రసాదాన్ని పంపిణీ చేయడం చాలా అభినందనీయం. మరి మద్దుల రాము వారి మిత్ర బృందం అంతా కూడా ప్రతి పండుగలకి కూడా వినాయక చవితి కానీ, దసరా కానీ, నవరాత్రులు కానీ, మరి సంక్రాంతికి, అన్ని పండుగలకి, హిందూ పండుగలు అన్నింటినీ కూడా ఎంతో శ్రద్ధాశక్తులతోటి, భక్తితోటి, అలాగే సామాజిక కార్యక్రమాలు పేదలకి సహాయ సహకారాలు అందించడం చేయడం చాలా అభినందనీయం. మరి ఇదే విధంగా భవిష్యత్తులో కూడా మరిన్ని మంచి కార్యక్రమాలు వారి మిత్రబృందం అంతా చేయాలని చెప్పి కోరుకుంటూ వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శ్రీ మావుళ్ళమ్మ శ్రీ రామబాలభక్త శ్రీ మణికంఠ యువజన సంఘం ఆధ్వర్యంలో ముచ్చివారితోట 14వ వార్డులో సర్వమత సమ్మేళన మందిరం వద్ద శ్రీ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి 14వ వార్షికోత్సవ పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఈ రోజున మరి అఖండ అన్న సమారాధన కార్యక్రమం గౌరవనీయులు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కోశాధికారి మెంటే పాస్తారి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ మిరగా నారాయణమ్మ గారు, యువత హోదాలో ఉన్న జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు చేతుల మీద ఈ కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి గతం నుంచి కూడా ప్రతి ఆధ్యాత్మికంగా ప్రతి హిందూ కార్యక్రమాలు కానీ కులాలకి మతాలకి అతీతంగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తున్నామంటే ఆ భగవంతుడు ఆశీస్సులు ఈ ముచ్చివారితోట ప్రజలకి, 14వ వార్డు ప్రజలకి ఉండటం వల్ల మరి వరసిద్ధి వినాయక స్వామి వారి ఒక పండుగలు ఈ అన్న సమారాధనలు అయ్యి వాడవాడ పల్లి పల్లి చేస్తానికి కారణం ఏంటంటే లోక కళ్యాణం కోసం. ఏదైతే మన లోకం అంతా సుఖశాంతులు అష్టైశ్వర్యారోగ్యాలతో భోగభాగ్యాలతో పిల్లాపాపలతో సరితూగాలి పాడి పంటలతో అంటే ఈ ఆధ్యాత్మికంగా కూడా ఏదైతే మన హిందూ సాంప్రదాయం ప్రకారంగా ఏ పండుగలు అవుతూ ఉన్నాయో మరి అలాగే అన్ని పండుగల్ని గౌరవించుకుంటూ మన పిల్లల కూడా వారసత్వం ప్రకారంగా మరి మర్చిపోకుండా ప్రతి పండుగలు మనం చేసుకుంటూ ఉంటే మరి ఏ కాలానికి ఆ కాలం వర్షాలు, ఏ కాలానికి ఆ కాలం ఎండాకాలం, అలాగే అన్నీ కూడా సకాలంలో మనకి ప్రకృతికి కావాల్సిన విధంగా ప్రకృతి మనకి అందజేస్తుందని చెప్పి ఈ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మరి రాబోయే తరాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ప్రతి పండుగని కూడా రంగరంగ వైభవంగా చేసే విధంగా మరి ఆ అష్టైశ్వర్య ఆరోగ్యాలు కలగజేసి ఆ వినాయకుడి ఆశీస్సులు మరి ముచ్చివారితోట ప్రజలకే కాకుండా భీమవరం నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈ రోజున వచ్చిన మా గౌరవనీయులు మెంటే పాసార్ గారికి, మిరగాని నారాయణమ్మ గారికి, అలాగే ఇంకా యువత హోదాలో ఉన్న పార్టీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.